బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విందుకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. విందుకు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, దీప్దాస్ మున్షి, వేం నరేందర్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మినహా ఇటీవల కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరడంతో ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విందుకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమైనట్టు తెలుస్తుంది. ఇక ఈ విందు సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చూస్తున్నాం ఒకవైపు విందు ఏర్పాట్లు సాగుతున్నాయి, మరోవైపు కాంగ్రెస్ కి గూటికి చేరిన బండ్ల మరలా బీఆర్ఎస్ గూటికి చేరారు. ఎలా చూడాలంటారు ఈ పరిణామాలని? ఈ పరిణామాల నేపథ్యంలో తెలంగాణ రాజకీయాలు ఎలా మారబోతున్నాయి?
ఎస్ వంశీ, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఆ ఇంట్లో బీఆర్ఎస్ నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారో వాళ్ళందరితో కూడా సమావేశమయ్యారు. ఈ సమావేశానికి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాత్రం హాజరు కాలేదు. ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతా అని చెప్పేసి కూడా కేటీఆర్ కి తెలిపిన నేపథ్యంలో ఈ సమావేశంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, దీపక్ మున్షి, అదేవిధంగా ఆ ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, వీరితో పాటుగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న అరకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, అదేవిధంగా దానం నాగేందర్ వీరు ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరితో పాటుగా ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండ విఠల్, బుగ్గారపు దయానంద్, ఎగ్గ మల్లేశం, ఎంఎస్ఎస్ ప్రభాకర్ వీళ్ళు ఎమ్మెల్సీలు కూడా ఈ విందులో కూడా పాల్గొన్నారు. కాబట్టి ఇవాళ ఏదైతే శాసనసభ వేదిక కూడా ఇవాళ బీఆర్ఎస్ వర్సెస్ అదేవిధంగా కాంగ్రెస్ గా కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగిన నేపథ్యంలో మాత్రం ఇవాళ ద్రవ్య బిల్లు సంబంధించిన మాత్రం చర్చలో మాత్రం పాల్గొన్న సమయంలో మాత్రం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి స్పీకరు మైక్ ఇవ్వకపోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఏదైతే సబితపైన చేసిన ఆరోపణలకు సంబంధించిన మాత్రం వెంటనే వాటన్నిటిపైన కూడా క్షమాపణ చెప్పాలి అనే దానిపైన కూడా బీఆర్ఎస్ కూడా ఆ సభలో కూడా కొంత వరకు నినాదాలు గురి చేసింది. అందుకు అనుగుణంగానే సభలో కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఎమ్మెల్యేలకు సంబంధించి వారి మాట ఏంటి అంటూ కూడా అసెంబ్లీలో ఆ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రం ప్రశ్నించిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే విధంగా మాత్రం ఇప్పుడు ఈ సమావేశంలో మాత్రం ఇలాంటి అంశాలపైన కూడా చర్చిస్తున్నారు. ఈ విందులో మాత్రం ఏ విధంగా కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ శాసనసభ వేదికగా ద్రవ్య వినిమయ బిల్లు పైన మొదటగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడాల్సి ఉంటుంది. అదేవిధంగా తర్వాత బీజేపీ, తర్వాత ఎంఐఎం, ఆ తర్వాత సిపిఐకి సంబంధించిన వారు కూడా మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి సభలో కొంతవరకు గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ తర్వాత బీజేపీ, అదేవిధంగా ఎంఐఎం, అదేవిధంగా సిపిఐ ముగ్గురు పార్టీలకు సంబంధించిన సభ్యులు మాత్రం సభలో కూడా మాట్లాడక ముందుకే ద్రవ్య వినిమయ బిల్లు పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఆ మండలిలో కూడా వెంటనే అంటే శాసనసభలో ఆమోదం పొందగానే మండలికి వెళ్లి మండలిలో కూడా ఆమోద ముద్ర వేశారు. కాబట్టి ఇలాంటి పరిణామాల నేపథ్యంలో రేపటి నుంచి జరగబోయే ఆ పరిస్థితులు ఏంటి, పార్టీ మారిన ఎమ్మెల్యేలతో ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు కాబట్టి సమావేశంలో ఎలాంటి అంశాలపైన కూడా చర్చించబోతున్నారు అనే దానిపైన కూడా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. వంశీ.
ప్రవీణ్, చూస్తున్నాం నిన్న తెల్లం వెంకట్రావుకి సంబంధించి కూడా ఒక వాడివేడి చర్చ జరిగింది. తెల్లం కూడా మళ్ళీ బీఆర్ఎస్ గూటికి చేరుతారు అన్న వార్తలు వినపడ్డాయి. ఆ నేపథ్యంలోనే తెల్లం కూడా క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇదంతా ఎలా చూడాలంటే ఒక రాజకీయ వ్యూహంలో భాగంగానే చూడాలంటారా? అసెంబ్లీ వేదికగా ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవటం మొదటిసారిగా జరుగుతూ ఉంది. ఈ పరిణామాలను ఎలా చూడాలంటారు?
ఎస్, ద్రవ్య వినిమయ బిల్లు పైన మాత్రం చర్చ జరుగుతున్న సమయంలో మాత్రం ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ లో ప్రవేశపెట్టిందో బడ్జెట్ కి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. కానీ ఇదే సమయంలో మాత్రం ఒక పక్క అధికార పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష ఆ పార్టీలు మాత్రం మాటల యుద్ధం ఎప్పుడైనా జరుగుతుంది. కానీ ఇవాళ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం, అదేవిధంగా ఒక పార్టీలో చేరిన తర్వాత మాత్రం ఆ ఎమ్మెల్యేని నమ్మొద్దు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ చేసిన వ్యాఖ్యలు మాత్రం పెద్ద దుమారాన్ని రేపాయని చెప్పుకోవచ్చు. దీనిపైన కూడా ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే సారీ చెప్పాలంటూ కూడా ఇప్పటివరకే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల నేపథ్యంలో మాత్రం రేపు సమావేశాలు కూడా వాడివేడిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. రేపు అదేవిధంగా ఎల్లుండి 2 రోజులు కూడా సమావేశాలు జరగబోతున్నాయి. కాబట్టి ఒక పక్క ప్రభుత్వం తీసుకొచ్చిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చే రోజుల్లో మాత్రం రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందో వాటన్నిటికీ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి కూడా ఆ ప్రతిపక్ష పార్టీలను కూడా ఇప్పటివరకు అధికార పార్టీ కూడా కోరిన ఆ సిచ్యువేషన్ కనిపించింది. కానీ సభలో మాత్రం పార్టీలకు సంబంధించిన అంశము, వివిధ పార్టీల నుంచి వెళ్లి వేరే పార్టీలో జాయిన్ అవ్వడం, ఒక ఎమ్మెల్యే ఇంకో పార్టీలో జాయిన్ అవ్వడం, ఇలాంటి అంశాలపైన కూడా ఇవాళ వాడివేడిగా ఒక చర్చ అయితే జరిగింది. కాబట్టి రేపు సమావేశాల్లో మాత్రం ఏ విధంగా వాడివేడిగా జరగబోతున్నాయి, రేపు ఆ మధ్యాహ్నం కేబినెట్ సమావేశం కూడా ఉండబోతుంది. కాబట్టి కేబినెట్ సమావేశంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పైన కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి ఆ రేపు సమావేశాలలో మాత్రం ఏ విధంగా వాడివేడిగా చర్చ జరగబోతుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలకు సంబంధించిన విమర్శలు చేసుకుంటూ ఉండేవారు.
Right right
కానీ ఈసారి మాత్రం రాజకీయాలకు కాకుండా పరిపాలన పైన దృష్టి పెట్టకుండా రాజకీయాల పైన ఆ దృష్టి పెట్టడం పట్ల మాత్రం ప్రజల్లో ఒక ఆసక్తికర చర్చ జరుగుతుంది.
right
వంశీ.
thank you Praveen.